ఆ, ఉండు ఉండు, కూర్చుదాంపా.
వచ్చేలా వచ్చేసి రమ్మంటా రమ్మన్నా వచ్చేలా రన్నింగ్లో వచ్చేలా అని.
చెల్లి అడ్డం తింటే వస్తుంది.
ముందుకెళ్ళిపా, ముందుకు బాండి.
Okay okay.
Paritala Srirambabu గారిని రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. అంబటి అరుణ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మేడం గారిని కోరుతున్నాం, రాణి మేడం గారిని, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారిని, శ్రీ సాయి మనోహర్ సార్ గారిని, బత్తల్ తాడిమర్రి ఎంపీడీఓ సుధాకర్ గారిని, బీజేపీ పార్టీ అధ్యక్ష పార్టీ నాయకులు మహేష్ అన్న గారిని, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ఫణికుమార్ గారిని, మహేష్ అన్న గారిని దయచేసి పైకి రావాల్సిందిగా బీజేపీ సీనియర్ నాయకులు సతీష్ అన్న, అడ్డగిరి శ్యామ్ కుమార్ గారిని తెలుగుంటి ఆడపడుచులకు అంకితం చేశాడు. ఆ రోజు నుంచి ఏపీఎస్ఆర్టీసీ అర్థమే మారిపోయింది. ఏపీఎస్ఆర్టీసీ అంటే ఏ అంటే
ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా నిర్మమాటంగా మీరంతా ముందుకు వచ్చి అడిగి పని చేయించుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు, ఇంత అద్భుతమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్నం తీసుకొని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి, అడగని మంత్రివర్యులు, అలాగే శాసనసభ్యులకు ఈ కార్యక్రమంలో సూపర్ సిక్స్ లో లేకుండా కూడా వచ్చి మనకు వరాలు చంద్రబాబు నాయుడు గారు గ్రహించి శక్తి పథకం కార్యక్రమాన్ని కుటుంబాలకు పదహైదు వేల రూపాయల చొప్పున మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇస్తున్నారంటే ఒకసారి మనం గ్రహించాల. కలలో ఆ దేవుడు వచ్చి మనకు వరాలు ఇస్తారో ఏమో గాని చంద్రబాబు నాయుడు గారు స్త్రీ శక్తి పథకం.
మ్యాక్సీ క్యాబులకు వాళ్ళను కూడా ఆర్థికంగా ఆదుకునే విషయంలో భాగంగా ఈరోజు ప్రతి ఏటా వారికి పదిహేను వేల రూపాయలు ఉచితంగా వారికి ఇచ్చే ఈ కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ ఎవరు ఆటో క్యాబ్ ఆటోలు క్యాబులు ఎంతమంది ఉన్నారో వాళ్ళు వెంటనే అప్లై చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల ముప్పై వేల మంది దాదాపుగా అప్లై చేయడం జరిగింది. ఇందులో నేటి వరకు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేల రూపాయల లబ్ధిదారులకు ఈరోజు వారి అకౌంట్లో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు రాష్ట్ర వ్యాప్తంగా వారందరి అకౌంట్లో జమ చేయబడుతుంది.
ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమై ఈ రాష్ట్రంలో ఒక సైకో పరిపాలన జరుగుతున్న సందర్భంలో జాతీయ ప్రజాస్వామ్య కూటమి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో దేశంలో రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నె పన్నెండు తర్వాత ఈ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణం ఏర్పడింది. కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు. ఈ రాష్ట్రంలో పుట్టిన ఐదు కోట్ల మంది పైగా చిలగా పైగా ఉన్నటువంటి జనాభాకు మంచి రోజులు వచ్చాయి. కారణం మంచి ప్రభుత్వం రావడం. ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అని ఎందుకు అనాలంటే తల్లికి వందనం ఇచ్చింది. తల్లికి వందనం ఇచ్చినందుకు ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వం అనాలి. ఆ ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకు పదహైదు వేల రూపాయలు దార్శనికుడు, విజనరీ లీడర్ అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఒక బిడ్డ ఉంటే పదహైదు, ఇద్దరుంటే ముప్పై, ముగ్గురుంటే నలభై ఐదు, నలుగురుంటే అరవై వేలు, ఐదుగురుంటే డెబ్బై ఐదు వేలు దాకా వారి అకౌంట్లలో ఇవాళ ఆ యొక్క నిధులు చేరాయి. అదేవిధంగా ఇవాళ చూస్తా ఉన్నాం మనం రైతులకు సంబంధించి ఆ రోజు రైతులకు పంట ఎప్పుడు వస్తుందో, పంట ఎప్పుడు పోతుందో తెలియదు. ఇవాళ రైతులకు భరోసా ఇచ్చే విధంగా రైతుల యొక్క ఫసల్ బీమా పథకాన్ని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చి ఇవాళ రైతుల యొక్క కళ్ళల్లో ఆనందాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి జాతీయ ప్రజాస్వామ్య కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో తీసుకుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ సంవత్సరం పద్నాలుగు పదహైదు నెలల కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకు, ప్రతి కులానికి, ప్రతి మతానికి సంక్షేమ పథకాల ఫలాలు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఇవాళ సంక్షేమ పథకాల పథకాలు సామాన్యులకు, పేద బడుగు బలహీన మైనార్టీ మహిళలకు ఇవాళ నేరుగా ఇవాళ అకౌంట్లలో చేరుతున్నాయనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళ ఇవాళ చెప్పిన మాట కట్టుబడి ఏదైతే సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా ఇవాళ నేరుగా పదహైదు వేల రూపాయల ఆటో కార్మికులకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
ఈ రకంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చేసి ఇవాళ ఇంతకుముందు మాట్లాడుతూ ఆటో యూనియన్ నాయకులు చెప్పారు, ఎనభై శాతం పైగా ఇక్కడ ఉన్నటువంటి ఆటోలకు లైసెన్సులు లేవు. నేను విజ్ఞప్తి చేస్తున్న అధికారులకు, రవాణా శాఖ అధికారులకు ఒక మెగా క్యాంపును పెట్టి యొక్క నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఆటో కార్మికుడికి కూడా లైసెన్స్ ఇచ్చే కార్యక్రమం తీసుకోవాలని ఈ సందర్భంగా వారిని కోరుతున్నా. అదేవిధంగా వారైతే ఇంతకుముందు ఆటో నగర్ కావాలని కోరుకున్నారో ఆటో కార్మికులకు సంబంధించి ఇవాళ పరిటాల శ్రీరామ్ గారు, చిలక మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా మనందరి ప్రియతమ నాయకుడు ధర్మవరం శాసనసభ్యుడు, రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ వైద్య విద్యాశాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసేటువంటి ప్రయత్నం చేస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన
గారి చేతుల మీదుగా వారి ఆశీస్సులతో ఈ యొక్క గొప్ప కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది విజయవాడలో. ఆయన కూడా ఆటోలో ఇప్పుడు చాలాసేపు చాలా దూరం నుంచి ప్రయాణిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆసో ఆటో వారి సమస్యలన్నీ కూడా తెలుసుకుంటూ ఆయన కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అక్కడ మనం కూడా ఇక్కడ ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా మన రాష్ట్రంలో సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ దాదాపుగా తొంభై పర్సెంట్ అమలైపోయినాయి. ఆ సూపర్ సిక్స్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేశాం. ఆ ఏర్పాటు చేసినప్పుడు మన ఆటో సోదరులకు ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది కలుగుతూ ఉందని చెప్పేసి ఎంతోమంది కార్మికులు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క వీరి యొక్క కష్టాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే వారు పెద్ద మనసుతో ఆలోచన చేశారు. అవును కదా, ఎందుకంటే మనకు మహిళలంతా ఫ్రీ బస్ ఎక్కినప్పుడు ఆటోలు ఎక్కే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. వారి ఇబ్బందులు నిజమే కదా అని చెప్పి గ్రహించి వారికి ఇబ్బంది పెట్టకూడదు, వారికి ఏదో విధంగా మనం ఆదుకోవాలి, వారి కష్టాల్లో భాగం కావాలి మనం అని చెప్పేసి వాహనమిత్ర పేరుతో ఒక్కొక్క ఆటో డ్రైవర్కి పదహైదు వేల రూపాయలు ఈరోజు జమ చేయడం జరుగుతూ ఉంది. అటువంటి గొప్ప వ్యక్తులకి మనమంతా కూడా సహాయ సహకారాలు అందించాలి, ఆశీర్వదించాలి. కాబట్టి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మనం అందరం కూడా గట్టిగా అభినందించాలని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తా ఉన్నా. గట్టిగా కొట్టాలి, ఆయనకు కొట్టలేరు. ఏం మీకు కొత్త?
అంటే సూపర్ సిక్స్ పథకాల్లో గతంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని మేము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పిన తర్వాత దాన్ని అమలు చేసిన టైంలో ఎవర్రా ఎక్కువ దీని నుంచి లబ్ధి పొందేవాళ్ళు, మరి ఎవరు ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు ఆలోచన అనే ఆలోచన చేసినప్పుడు ముఖ్యంగా మన నాయకులకు కనపడింది మన ఆటో డ్రైవర్లే.
అందులోనూ గతంలో నారా లోకేష్ గారు అయితేనేమి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతటా తిరిగి ప్రజల్లో మమేకమై మన సమస్యలన్నింటినీ కూడా గత ప్రభుత్వంలో తెలుసుకుంటూ ప్రతి ఒక్క దానికి మేము మీతో పాటు ఉన్నామంటూ మనకంతా ధైర్యం చెప్పి ముందుకెళ్లే సమయంలో మన ఆటో డ్రైవర్ల సమస్యలు కూడా చాలా వరకు వినడం జరిగింది. అవన్నీ నేరుగా విని చూశారు కాబట్టే ఈరోజు ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి ఒక అవకాశం ఏర్పడింది అనే విషయాన్ని కూడా మనం అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే రకంగా వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. స్టాండ్ స్టాండ్లో ఉన్న కష్టపడుతున్న వారందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందులోనూ ఈరోజు రెండు విషయాలు గుర్తు చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే పథకాల గురించి, అన్నిటి గురించి, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి గురించి, ముఖ్యంగా మన నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి గురించి కూడా పూర్తి స్థాయిలో మన వాళ్ళందరూ పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది ఇంతవరకునే. సో సేమ్ రికార్డ్ నేను కూడా తిప్పదలుచుకోలేదు. రెండే రెండు విషయాల్ని, ఒక విషయాన్ని గుర్తు చేద్దాం అనుకుంటున్నా. ఈరోజు ఆటో డ్రైవర్ల ఇప్పుడు ఈరోజు ఏదైతే పథకాన్ని ఈరోజు తీసుకొని రావడం జరిగిందో దాన్ని ముఖ్యంగా ఆటో ఆటోకిను ఈ నియోజకవర్గానికి చాలా అవినాభావ సంబంధం ఉందన్నమాట. ఆటోకి ఈ నియోజకవర్గం ఎట్లా చెప్పు, ఎవరికైనా తెలుసా? స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి నువ్వు మర్చిపోయినట్లున్నావునా? మర్చిపోయినట్లున్నావు. అనేది ఒక ఎలక్షన్ అనేది ఎంత ముఖ్యమైన ఎలక్షన్లో మనం హామీలు లేని, లేకుంటే జెండాలు కట్టని, లేకుంటే గుర్తులు చూపిని, మన ఓట్లను సమీకరణ చేసుకొని ఎన్ని చేసుకున్నా కానీ నామినేషన్ అనేది చాలా ముఖ్యమైన ఘట్టం అనమాట. ఆ రోజు నామినేషన్లో నామినేషన్ వేయాలని చెప్పి ఇక్కడి నుంచి మనకు ర్యాలీగా మొదలుపెట్టినప్పుడు, ధర్మంలో తిరుగుతున్నప్పుడు ఎక్కడ చూసినా జనాలు ప్రమరదం పడుతూ ఆ రోజు నామినేషన్ ర్యాలీని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అంతమంది జనాల్లో వాస్తవంగా చెప్పాలంటే ర్యాలీ చివరికి వచ్చేటప్పటికి మేము అనుకున్న సమయం కంటే కూడా గంట గంటన్నర డిలే అయిపోయింది. కానీ రెండు గంటల సేపు పైన డిలే అయినట్లుంది. నామినేషన్కి టైం అయిపోతుంది. ఎట్లా చేయాలరా అని ఆలోచన చేసుకుని టక్కని దిగంగానే ఆయన ఎవరో దేవుడు మాదిరి ఆటో టక్కని తీసుకొచ్చి నిలబెట్టా. ఆయన ఎవరో పాపం ఆ రోజు నుంచి మళ్ళీ నాకు కలిసేదానికి అవకాశం రాలేదు. ఎవరికైనా తెలిసింటే కూడా చెప్తే ఆయనకి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, ఆయనకు రుణపడి ఉన్నాం మేము. టక్కున ఆటో వచ్చి నిలబెడితేనే ఆటోలో ఎక్కి అదే ఆటోలో ఆర్టీఓ ఆఫీసుకు పోయి అక్కడ నామినేషన్ వేసిన పరిస్థితి. వాస్తవంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలో ఎక్కడే కానీ అటువంటి సంఘటన నాకు తెలిసి ఎక్కడ ఎదురైండదు. కానీ అటువంటి పరిస్థితి వచ్చినా కానీ ఆయన ఎక్కడే కానీ చిన్నతనం కానీ ఇంకో రకంగా ఆలోచన చేయకుండా అన్న ఆటోలో పోదామంటే పద ఎక్కుదాం పదా అని చెప్పని సత్యకుమార్ గారు కూడా ఒక చిన్న పిల్లోళ్ళలాగా వచ్చి ఎక్కి ఈరోజు తీసుకెళ్లి మనము నామినేషన్ ఆ రోజు వేయడం జరిగింది. ఆ రోజు పక్కనే ఉన్నాను కాబట్టి అన్న అదే అడుగుతాను, మనమే ఇద్దరు ఉండింది.
కాబట్టి అది అందరూ మర్చిపోవద్దండి, అది గుర్తుపెట్టుకోవాలా. ఖచ్చితంగా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాస్తవంగా చెప్పాలంటే చాలా చోట్ల హరీష్ గారి ద్వారా కావచ్చు, అందరి ద్వారా, ఇప్పుడు మనకి ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ రావడానికి కావచ్చు, అన్ని రకాలుగాను ఆటో డ్రైవర్ల మీద కానీ, యూనియన్ల మీద కానీ, స్టాండ్ల మీద కానీ ఒక ప్రత్యేక దృష్టి, అభిమానం అనేది సత్యకుమార్ గారు కూడా పెట్టుకొని ముందుకెళ్తున్నారు. చాలాసార్లు మాట్లాడినప్పుడు ఈరోజు ఏ రకంగా ఇందాక మీరు అడిగినారు, ఇందాక ఏంటి ఆటో మనకు కాలనీ చేయాలనేది, కాలనీ చేయాలని మేము కొత్తగా హామీలు ఇచ్చేది ఏం లేదు, ఆయనకు ఆల్రెడీ దృష్టిలో ఉంది. ఖచ్చితంగా దీన్ని చేయాలి. ఖచ్చితంగా ఆ రోజు కనీసం ఈ రకంగానే నేను నా రుణాన్ని ఖచ్చితంగా ఆ రోజు నాకు ఉపయోగపడిన ఆటోని కానీ ఆటో డ్రైవర్కి కానీ తీర్చుకోగలుగుతాను అనే పద్ధతుల్లోనే ఆయన కూడా ముందుకు వెళ్తున్నారనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోవాలి. కాబట్టి ఈ రకంగా ఆటో డ్రైవర్లకు కానీ, ఆటోకి కానీ, ఈ నియోజకవర్గానికి కానీ, లేకుంటే సత్యకుమార్ గారి రాజకీయ ప్రస్థానానికి కానీ ఒక అవినాభావ సంబంధం ఉందనే విషయాన్ని మనమందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మన ఇంటికంటే ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తా అంటే ఒక చిన్న పాట గుర్తొస్తుంది. అది మన ఆర్ నారాయణ మూర్తి, నా రక్తమే నా రక్తమే పెట్రోల్ అంటే అది మామూలు తొక్కే రిక్షా అయితే, ఇక్కడ ఆటో రిక్షా అయినప్పటికీ రక్తాన్ని పెట్రోల్గా వాడుకునే కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్న ఆటో డ్రైవర్లందరూ కూడా మీరు ముందుకు వస్తున్నారు. ఈరోజు మా వంతు సహకారం మీ జీవితాల్లో ఒక మంచి మార్పు తీసుకురావడానికి ఈ కూటమి ప్రభుత్వం తన వంతు సహకారాన్ని పూర్తి స్థాయిలో మీకు అందించడానికి మీకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఈ కార్యక్రమం ద్వారా పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మీ జీవితాన్ని మార్చేస్తామని చెప్పం కానీ మీరు ముందుకు వెళ్ళడానికి ఒక ఒక మంచి పుష్ అయితే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఇస్తాందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు పదహైదు వేల రూపాయలు అంటే దగ్గర దగ్గర మీకు రెండు నుంచి మూడు కంతులు అనుకుంటా, అంతేనా? అంతేనా? కంతులు రాదా? రెండు కంతులు వస్తాయి, రెండు కంతుల వరకు వస్తాయి. రెండు కంతుల వరకు కూడా ఈ గవర్నమెంట్ పూర్తి స్థాయిలో ఉపయోగపడే పరిస్థితి ఉంది. ఇది కాకోకుండా కూటమి ప్రభుత్వం ద్వారా అమలవుతున్న సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో మీరు ఉపయోగపెట్టుకోవాలి. ఉపయోగపెట్టుకొని మన మన జీవితాల్ని కూడా మనం మెరుగుపరుచుకొని ముందుకు నడిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇవన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపెట్టుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నాను. మరి దాంతోపాటు ఇందాక మధు గారు చెప్పినట్టుగా ఒక ఇప్పుడు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకొని వస్తుంది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఈరోజు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ క్రికెట్ చూస్తారు, క్రికెట్ చూస్తారు కదంతా. ఎవరు మంచి బ్యాట్స్మెన్ ఎవరు? నేను తక్కువ క్రికెట్ చూస్తాను అడుగుతాను. ఎవరు? ఇప్పుడు ఆయన సిక్స్లు కొడతాడు, కొడతాడు కదా, కొట్టినప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు? ఎవడు ఐదు రూపాయలు పది రూపాయలు చందా వేస్తాడని ఎక్స్పెక్ట్ చేయడు. క్లాప్స్, బా భలే కొట్టినాడు రా గిల్లు అని చెప్పి క్లాప్స్ కొట్టేది ఎక్స్పెక్ట్ చేస్తాడు. కుటుంబ ప్రభుత్వం అంతే, సిక్స్లు కొడతా ఉంటుంది, కానీ ఏం ఎక్స్పెక్ట్ చేసినాడు మీ దగ్గర నుంచి? క్లాప్స్ మాత్రమే ఎక్స్పెక్ట్ చేసేది. అయ్యా మీరు అందరూ బాగా చేసినారు, బాగా ఆడినారు, బాగా చేసినారని చెప్పని మీ నుంచి ఏ నాయకుడైనా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ ప్రజల గురించి ఆలోచన చేస్తూ ప్రజల సమస్యల్లో ప్రజల సేవలో పూర్తి స్థాయిలో మమేకమై ముందుకెళ్తున్న ఏ నాయకుడైనా ఏ పార్టీ అయినా సరే కోరుకునేది ఏంటంటే శభాష్ బాగా చేశారు అనే మాటనే ఈ కూటమి ప్రభుత్వం కూడా కోరుకుంటుంది. కాబట్టి మీ నుంచి కోరుకునేది ఏంటంటే ఆ మాటను కోరుకుంటున్నాం. కాబట్టి ఎక్కడున్న వాళ్ళైనా సరే, ఈరోజు ఇక్కడికి వచ్చిన వారు కావచ్చు, రాలేని వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీ మనసులో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మా మేలు కోసం ఆలోచన చేస్తుందని మనస్ఫూర్తిగా మీరు కోరుకున్నట్లయితే, ఆనందపడే ఆనందపడినట్లయితే దాన్నే ఈ కూటమి ప్రభుత్వం కోరుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు, ఇటువంటి కార్యక్రమాలు ఇంప్లిమెంట్ అయినప్పుడు మీరందరూ కూడా ముందుకొచ్చి ఆ సంఘీభావాన్ని, సపోర్ట్ని పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వానికి కూడా తెలియజేయాలి అని చెప్పి మీలో ప్రతి ఒక్కరిని కూడా నేను కోరడం జరుగుతుంది. మరి దాంతోపాటు ఆటో యూనియన్లు ఎవరైతే ఉన్నారో యూనియన్లో యూనియన్
చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ట్యాక్స్ అనేది తీసేసినాడు. అప్పటి నుంచి ఎవరు కానీ ఆర్టీఓ కానీ ఎవరు కానీ ఎవరికి ఆటోను పట్టుకుండే ఇదే లేదు. ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాల్లో ఇప్పుడు అందరికీ పదహైదు వేల రూపాయలు అదనంగా ఇస్తున్నాడు. ఆయనకి మనం రుణపడి ఉండాల. మరి ఏమంటే ఒక కోరిక, మా ఆటో వాళ్ళందరికీ ఒక ఆటో కాలనీ అనేది ఒక ఏర్పాటు చేస్తే అందరికీ బాగుంటుందని నా విజ్ఞప్తి. అది కాక కొందరు చాలామంది లైసెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. వారికి ఏదో మాట్లాడి మరి శ్రీరామన్న గారు కానివ్వండి, ఎవరైనా కొద్దిగా వాళ్ళకి లైసెన్స్ ఇది చేస్తే బాగుంటుంది.
ఈరోజు కొత్తగా సీఎం చంద్రబాబు నాయుడు గారు మనందరికీ అంటే ఆటో డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, మోటార్ క్యాబ్ డ్రైవర్లకి అందరికీ సంవత్సరానికి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున అమౌంట్ మీ ఖాతాల్లో జమ చేయడం జరుగుతున్నది. అది ఎందుకు అనేది ఇంతకుముందు మన భాస్కర్ అన్న గారు చెప్పారు. అయితే మన మన జిల్లాలో ఐదు వేల ఏడు వందల ఇరవై మంది లబ్ధిదారులకి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు రూపాయలు ఈరోజు జమ చేయడం జరుగుతున్నది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే సత్య సత్యసాయి జిల్లాలో ఏడు ఏడు అసెంబ్లీ నియోజకవర్గ వర్గాలు ఉన్నాయి. సత్యసాయి జిల్లాలో మొత్తం ఐదు వేల ఏడు ఏడు వందల ఇరవై మందికి ధర్మవరం నియోజకవర్గంలో వెయ్యి నూట వెయ్యి నూట ముప్పై మంది ఆటో డ్రైవర్లకి ఈ పదహైదు వేల అమౌంట్ మేము ఈ ఖాతాల్లో జమ చేయడం జరుగుతున్నది. కాబట్టి అందరూ ఈ సద్వి ఈ
దసరా అయిపోయింది, దీపావళి వస్తుంది. అయితే ఈ మధ్యలో దసరా కంటిన్యూ హామీ ఇచ్చారో ఆ బస్సు ప్రయాణం కల్పించినప్పుడు ఎక్కువగా ఆటో కార్మికులు ఇబ్బంది పడతారు, నష్టపోతారు అని.